ఎవరైనా తొందరగా సంతానం కాకుంటే ఆ దంపతులు ఎన్నో దేవత దేవీ దేవతలను మొక్కులు మొక్కుకోవడము, పూజలు చేయడము, వ్రతాలు చేయడం అనేది మన దేశంలో పరిపాటి. మరి అలాగే ఇప్పుడే కాదండి, ఆదిశంకరుల తల్లిదండ్రులు కూడా వారికి సంతానం కలగకపోతే వారు కూడా పూజించారు. మరి వారు ఎక్కడ పూజించారు, ఎలా పూజించారు, ఎలా ఆదిశంకరులు అవతరించారు, దాని విశేషాన్ని ఇప్పుడు ఈ వీడియోలో తెలుసుకుందాం. ఓం నమో నారాయణాయ, శ్రీమతే రామానుజాయ నమః. శ్రీమన్నారాయణ చరణం శరణం ప్రపద్యే. అస్మద్గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. మనకు ఆదిశంకర్ల జయంతి సందర్భంగా వారి యొక్క జీవిత విశేషాలను తెలుసుకున్నాం. అలాగే వారికి సంబంధించిన దివ్య క్షేత్రాలు ఉన్నాయి. ఆ క్షేత్రాల వివరాలు ఒకటి ఒకటి తెలుసుకుందాం మనం. అయితే ఈ ఆదిశంకరులు జన్మించడానికి కారణమైన ఒక క్షేత్రం ఉంది. దాని పేరు త్రిశూర్. త్రిశూర్ అంటే దీనికే శివపురం అని పేరు ఉండేదట ఇంతకుముందు. ఇది ఎక్కడ ఉంటుంది? ఆదిశంకరుల జననానికి కారణం ఇది. అయితే ఇది కొట్టాయం, కేరళలో కొట్టాయానికి ఒక కిలోమీటర్, ఒకటిన్నర కిలోమీటర్ల దూరంలో ఉంటుందన్నమాట. అయితే ఇక్కడ పరశురాముడు కూడా అక్కడనే శివుని కోసం తపస్సు చేశాడు అని ప్రశస్తి. దీని పేరు వడకున్నాదర్ పేరు, అక్కడ స్వామి పేరు. అయితే ఈ ఆదిశంకర్ల తల్లిదండ్రులు కాలడి గ్రామంలో నివసించేవాళ్ళు. వాళ్ళు శివగురువు, ఆర్యాంబ వాళ్ళ పేర్లు. వాళ్ళు చాలా కాలం సంతానం కలగకపోతే ఈ త్రిశూర్ అనే ఈ శివపురం అనే గ్రామానికి చేరుకొని అక్కడ వెలిసిన శ్రీ వడకున్నాథర్ స్వామిని పూజించారు. అయితే అక్కడ విశేషం ఏమిటి అంటే స్వామిని నెయ్యితో అభిషేకించినట్టయితే సంతానం కలుగుతుంది అని. అందుకని వీరు నెయ్యితో అభిషేకించారట. అభిషేకించి స్వామిని వేడుకున్నారు, మాకు సంతానం కావాలి అని. అప్పుడు వారి ప్రార్థనలను మన్నించిన పరమేశ్వరుడు కలలో కనిపించి అనుగ్రహించిండు. ఆదిశంకర్లు జన్మించారనమాట. అయితే ఈ త్రిశూర్ నగరంలో వడకున్నాథర్ స్వామి ఆలయము ఇది చాలా పెద్దదనమాట.
స్థల పురాణం ఇప్పుడు ఉన్నది కూడా. అయితే ఈ విస్తీర్ణంలో కేరళీయ శిల్పకళతోని భక్తులకు చాలా ఆనందాన్ని కలిగిస్తూ ఉంటుంది. మరి ఇది రెండు ప్రాకారాలు, ఒకటేమో ఆలయం ఉంటుంది, మరి గర్భాలయం ఏమో గుండ్రంగా ఉంటుందట. మామూలుగా నాలుగు మూలలు ఉంటుంది కదా, అట్లా కాకుండా ఇక్కడ గుండ్రగా ఉంటుందట ఇది దేవాలయము. మరి శ్రీ వడకున్నాథర్ అనే స్వామి చాలా ఎత్తుగా దర్శనమిస్తారట, పెద్దగా ఉంటుందట. గుడి చూస్తే పెద్దగా ఉంటుంది, కానీ లోపల మాత్రము లింగం చిన్నగా ఉంటుంది అన్నమాట. అయితే అందరూ నెయ్యితో అభిషేకిస్తూ ఉంటారు ఇక్కడికి వచ్చిన వాళ్ళందరూ కూడా. అక్కడ ప్రశస్తి నెయ్యితో చేయడం అన్నది సంతానం కోసము, కోరిన కోరికలు నెరవేరడం కోసం నెయ్యితో అభిషేకించాలట. అట్లా నెయ్యితో చేసినప్పుడు ఆ నెయ్యిని తీయరు, అది గడ్డ కడుతుంది కదా, అట్లా నెయ్యితో కప్పబడి ఉంటుంది. అది ఎప్పుడు కూడా శివలింగం మనకు కనిపించదు. అనేక సంవత్సరాల నుంచి స్వామివారి మీద నెయ్యి పోస్తూ ఉన్నా అది అట్లనే నిలిచి ఉంటుందట, ఎంత నెయ్యి పోసినా కూడా. ఏంటిది అంటే ఎంత వేడి ఎండ ఉన్నా కూడా, ఎంత ఉష్ణోగ్రతలు పెరిగినా కూడా అది కరగకుండా ఉండడం అనేది ఆశ్చర్యము, ఇక్కడ విశేషము అని మనకు స్థల పురాణం తెలియజేస్తుంది. మరి ఎప్పుడైనా స్వామివారి పైన ఉన్న నెయ్యి కనుక విరిగిపోయి గడ్డ కడితే దాన్ని భక్తులకు ప్రసాదంగా ఇస్తారనమాట. అది అదృష్టవంతులకే లభిస్తుంది. అట్లా పంతొమ్మిది వందల తొంభై సంవత్సరంలో ఒకసారి ఆ నెయ్యి గడ్డ కొద్దిగా విరిగి కింద పడ్డదట. మళ్ళీ ఇప్పటి వరకు పడలేదట. చూడండి ఎన్ని సంవత్సరాలు అయింది, తొంభై అంటే ముప్పై ఐదు సంవత్సరాలు అయింది. ఇప్పట్లో అప్పటి నుంచి ఇప్పటి వరకు మళ్ళీ అసలు పడలేదట. ఇక్కడ మరి ఇంకా పార్వతీదేవి కూడా కొలువై ఉంటుందన్నమాట. మరి అక్కడ స్థల పురాణాన్ని మనము అక్కడికి వెళ్ళినా ఇప్పటికి కూడా అక్కడ నేతితోనే అభిషేకిస్తూ ఉంటారట. ఈ త్రిశూర్ శ్రీ వడకున్నాథర్ స్వామివారిని దర్శించడం వల్ల సంతానం కలుగుతుంది. సంతానం లేని వారు భక్తి విశ్వాసాలతో అక్కడికి వెళ్ళి నేతితో అభిషేకించినట్టయితే అందరికీ సంతానం కలుగుతుంది అని అక్కడ వాళ్ళు కూడా చెప్తూ ఉంటారు. సాక్షాత్తు మనకు నిదర్శనము ఆదిశంకరుల జననమే. ఇంకేం కావాలండి, అంతటి విశేషమైన పుణ్యక్షేత్రము ఈ త్రిశూర్ గ్రామం అన్నమాట.
ఇదండి ఆదిశంకరాచార్యులను మనకు వరంగా ప్రసాదించిన శ్రీ వడకున్నాథర్ స్వామి వారి యొక్క వైభవం. వీలైతే వెళ్ళినప్పుడు తప్పకుండా దర్శించుకోండి, మీరు ఆ పుణ్యాన్ని పొందండి. స్వస్తి. జై శ్రీమన్నారాయణ. సర్వం శ్రీకృష్ణ చరణారవిందార్పణమస్తు.